త్రిబుల్ ఆర్కు రూట్ క్లియర్. Regional ring road నిర్మాణానికి అడ్డంకులు తొలగుతున్నాయి. ఒకేసారి ఉత్తర దక్షిణ భాగాల పనులు చేపట్టడమే ఉత్తమమన్న కేంద్ర మంత్రి గడ్కరీ సూచనకు సీఎం రేవంత్ అంగీకరించారు. దీంతో భూసేకరణ ప్రక్రియ ఊపందుకుంది. నిర్మాణంలో భాగంగా తీగలు, స్తంభాలు, పైప్ లైన్ల తరలింపు కోసం కేంద్రమే మూడు వందల కోట్లు ఇస్తుందని మంత్రి చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట లభించింది. గతంలో ఇదే విషయమై సందిగ్ధత నెలకొంది. అంటే చూడండి, త్రిబుల్ ఆర్ రూట్ క్లియర్కు అంటే మా భూసేకరణకి కావచ్చు, తర్వాత ఎలక్ట్రిసిటీ కావచ్చు, హై టెన్షన్ వైర్స్ కావచ్చు, ఇవన్నీ ఏవైనా అడ్డంకులు ఉన్నాయా, సో ఎలక్ట్రిసిటీని ఏ విధంగా క్లియర్ చేయాలి, తర్వాత భూసేకరణ ఏ విధంగా చేయాలి, తర్వాత పైప్ లైన్లు వాటర్ కనెక్షన్స్ కూడా కావాలని కావాలి కాబట్టి దానికి ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ప్లాన్స్ జరుగుతున్నాయి. వీటన్నిటి కోసము కేంద్ర ప్రభుత్వమే మూడు వందల కోట్లు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి. సో మన హైదరాబాద్ డెవలప్ అవ్వడానికి ఈ త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్ అవ్వడానికి కంప్లీట్గా అప్రూవల్ అయింది ఆల్రెడీ. సో వాళ్ళు వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నారు, భూసేకరణ కూడా మొదలైంది. అట్ the same time ఏంటంటే ఈ త్రిబుల్ ఆర్ అనేది ఏ ఏ ఊర్ల దగ్గర నుండి ఏ ఎంతెంత డిస్టెన్స్లో ఉందనేది నేను ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తుంటారు, మనకి ఇది ఈ రెడ్ కలర్లో ఉండేటువంటిది ఏంటంటే ప్రస్తుతం ఉన్న రింగ్ రోడ్, అది అవుటర్ రింగ్ రోడ్ అంటారు కదా ప్రజెంట్ ఉండేది. ఇది బ్లూ కలర్ అనే బ్లూ కలర్లో ఉండేదంతా కూడా రీజనల్ రింగ్ రోడ్కి, అంటే ఇది హైదరాబాద్, ఇదంతా కూడా మిడిల్లో ఉండేది, ఇదంతా కూడా అవుటర్ రింగ్ రోడ్డు. ఇప్పుడు ఆల్మోస్ట్ అవుటర్ రింగ్ రోడ్డు దగ్గర పైన కూడా బయట కూడా ఆల్రెడీ హౌసెస్ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, డెవలప్మెంట్ చాలా అయింది ఇక్కడంతా కూడా. సో ఇప్పుడు ఇది రీజనల్ రింగ్ రోడ్, ఈ బ్లూ కలర్లో ఉంది కదండి, ఇలా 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 ఇదంతా కూడా రీజనల్ రింగ్ రోడ్. సో ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే గజ్వేల్ నుండి స్టార్ట్ అవుతుంది. అంటే నేను ప్రజెంట్ ఇక్కడ చెప్తా ఉన్నాను, గజ్వేల్, జగదేవ్పూర్, భువనగిరి, చౌటుప్పల్, అమన్గల్, యాచారం, కందుకూరు, ఇది షాద్నగర్. ఈ షాద్నగర్ ఒక ఈ షాద్నగర్ ఎక్కడ ఉంది? ఈ హైదరాబాద్కి ఈ ఈ షాద్నగర్ ఈ బెంగళూరుకి మధ్యలో నేషనల్ హైవేలో ఉంది అది షాద్నగర్, గుర్తుపెట్టుకోండి. Next Chevella, next Kandi, next Sangareddy, Narsapur, Toopran. So ఇవన్నీ సిటీస్ని కవర్ చేసుకుంటూ ఈ త్రిబుల్ ఆర్ రోడ్ అనేది ఉంది. ఇది దీని మొత్తం లెంత్ వచ్చేసి ఎంత ఉంది? త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది. అంటే మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, హైదరాబాదు ఎంత పెద్దగా ఎక్స్టెండ్ అవుతూ ఉంది. మనకి హైదరాబాద్లో పాజిటివ్ ఏంటంటే మనకి మన హైదరాబాద్ సెంటర్లో ఉంది, చుట్టూ ఒక two hundred two fifty kilometres పోయినా కూడా ఏ స్టేట్స్ రావు అక్కడికి మనకి. సో ఇక్కడ మనకి హైదరాబాద్ నుండి కర్నూలు సైడ్ వచ్చినా టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. ఈ హైదరాబాద్ నుండి ఈస్ట్ సైడ్ అంటే ఇది సౌత్ సైడు, ఇది ఈస్ట్ సైడ్ ఎక్కడికి వెళ్తుంది? వరంగల్ హైవేకి వెళ్తుంది. ఇటు సైడ్ నాగ్పూర్ సైడు, తర్వాత ఇక్కడ ముంబై హైవే, ఇవన్నీ కూడా కంప్లీట్గా ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ నువ్వు సరౌండింగ్ పోయినా కూడా మన హైదరాబాద్ అలాగే డెవలప్ అవుతుంది, కానీ వేరే స్టేట్స్ రాదు. లైక్ మనకి బెంగళూరు ఏంటంటే మనకి బెంగళూరులో వచ్చేసి south side almost Tamil Nadu border ఉంది. అంటే ఈ అత్తిబెల్లి సైడు, అత్తిబెల్లి, ఆనేకల్, తర్వాత జిగిని, ఇవన్నీ కొంచెం ఈ ఊర్లు దాటిన తర్వాత మనకి తమిళనాడు బార్డర్స్ వస్తున్నాయి కాబట్టి మనకి సౌత్లో డెవలప్మెంట్ స్టాప్ అయిపోయింది ఆల్మోస్ట్. కొంత ల్యాండ్స్ ఉన్నాయి, ఆ ఉన్న వరకు మాత్రం డెవలప్మెంట్ చేస్తున్నారు. మనకి బెంగళూరులో కూడా ఎవరైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కూడా కొంత ఈస్ట్ సైడ్ అంటే మనకి హొస్కోటే, మాలూర్ ఇటు సైడ్ కూడా చేసుకోవచ్చు. లేదంటే ఈ నార్త్ సైడ్ అంటే మనం హైదరాబాద్ హైవేకి ఉంది కదా, అక్కడ బాగేపల్లి వరకు కూడా మన కర్ణాటకనే కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ హెబ్బాల ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అయిన ప్లేసెసే. తర్వాత ఫ్యూచర్లో డెవలప్ అవుతున్న చిక్బల్లాపూర్ కూడా ఉంది, దొడ్బల్లాపూర్ సైడ్ ఉంది, అప్పుడు బాగేపల్లి వరకు కూడా మనకి ఎక్స్టెండ్ అయినా ఆశ్చర్యపోనక్కరం లేదు బెంగళూరులో. సో ఇప్పుడు మనం హైదరాబాద్ గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను చూడండి. ఇక్కడ త్రిబుల్ ఆర్లో ఈ రీజనల్ రింగ్ రోడ్డు దగ్గర ఇంక ఏమేమి వస్తున్నాయి, ఫార్మసీ ఇండస్ట్రీలు వస్తున్నాయి. మీకు ఇంకొకటి చెప్పాలి, నేషనల్ జువాలజికల్ పార్క్ ఉంది కదండి, ఇంకొకటి చూపిస్తా ఉన్నాండి, నెహ్రూ జువలాజికల్ పార్క్. ఇది కూడా షాద్నగర్కు తరలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. షాద్నగర్కు జూ పార్క్ తరలింపు, నెహ్రూ జులాజికల్ పార్క్ షాద్నగర్కు తరలించి ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. జూ పార్క్ పరిసరాల్లో వాయు శబ్ద కాలుష్యం ఎక్కువ అవుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. వర్షాకాలంలో భారీ వర్షాలు కురిసినప్పుడు జూ పార్క్ సమీపంలోని మీర్ ఆలం ట్యాంక్ నుంచి వరద ఉధృతి పెరిగి జూ పార్క్లోకి నీరు ప్రవేశించడంతో జూ పార్కును మరో చోటికి తరలించాలన్న ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. సో నేను చెప్పినట్టుగా ఇంతకుముందు ఈ యొక్క షాద్నగర్లో ఫార్మా ఇండస్ట్రీస్ వస్తున్నాయి, జూలాజికల్ పార్క్ వస్తుంది, తర్వాత not only one company, many more companies, అంటే మనకి IT industries కూడా ఈ షాద్నగర్కి తరలించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు షాద్నగర్లోనే అంత ఇంపార్టెంట్ అంటే, షాద్నగర్ అంటే మనకి వచ్చేసి ఇది హైదరాబాద్కి బెంగళూరుకి మధ్యలో ఉంది, at the same time national హైవేకి పక్కలో ఉంది. సో ఈజీ ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఇప్పుడు పెద్ద పెద్ద IT industries కావచ్చు, లేకపోతే ఇండస్ట్రియల్ ఏరియాస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి మెయిన్ రోడ్ల దగ్గరలో, హైవేలకు దగ్గరలో ఉంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు వన్ స్టేట్ నుండి ఇంకో స్టేట్కి రావాలన్నా, మనకు రోడ్ యాక్సెస్ సరిగా లేకపోతే డెవలప్మెంట్ అనేది ఉండదు. ఎక్కడైనా సరే, ఏ స్టేట్లో అయినా సరే రోడ్ యాక్సెస్ అనేది క్లియర్గా ఉండాలి. సో మనకి నేషనల్ హైవే ఉంది కాబట్టి నేషనల్ హైవే ఇటు సైడే ఉంది షాద్నగర్. మనకి ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువగా Hyderabad to Bengaluru, Bengaluru to highway Hyderabad ఉంది కాబట్టి ఈ రోడ్లో అందులో IT companies వస్తున్నాయి, తర్వాత ఫార్మా ఇండస్ట్రియల్ కంపెనీస్ వస్తున్నాయి. సో మీరు ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మన ఇన్కమ్ షార్ట్ పీరియడ్లో డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ షాద్నగర్ హైవే బెంగళూరు హైవేలో ఉన్నాయి, యాదాద్రిగుట్టలో ఉన్నాయి, సదాశివపేటలో ఉన్నాయి, షాబాద్లో కూడా ఉన్నాయి. మార్కెట్ విలువల పెంపు ట్వంటీ టు ఫార్టీ పర్సెంట్. గతేడాది మించి రిజిస్ట్రేషన్లు, స్థిరాస్తుల ధరలో సగటున టెన్ పర్సెంట్ వృద్ధి. రాష్ట్రంలో భూముల విలువ పెంపు. సో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్. మళ్ళీ భూమ్, రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువ విలువల సవరణ. ఆగస్టు ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు. జూలై ఒకటిన ప్రాథమికంగా నిర్ధారణ, అనంతరం ఇరవై రోజుల పాటు అభ్యంతరాలు, సలహాల స్వీకరణ.